హలో అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నా పేరు శాలిని. నేను డైలీ లాగ్స్ అనేది షేర్ చేస్తూ ఉంటాను. నా జీవితంలో జరిగే కొన్ని కొన్ని ముఖ్యమైన సంఘటనలు, నా జ్ఞాపకాలన్నింటినీ వీడియోల రూపంలో పోస్ట్ చేస్తూ ఉంటాను. మా బాబుకైతే సెకండ్ ఇయర్ కంప్లీట్ అయ్యి థర్డ్ ఇయర్లోకి అయితే వచ్చేసాడు. బాబుకి 3 ఇయర్స్ అండి. 3 ఇయర్స్ పెట్టి 4 మంత్స్ అవుతుంది. ఇంకా సరే అని చెప్పి స్కూల్లో అయితే జాయిన్ చేశాను. బాబు అయితే చాలా చక్కగా స్కూల్కి వెళ్తూ ఉన్నాడు, ఏం ఏడవడం లేదు. ఎందుకంటే వాడిని 2.5 ఇయర్ ఉన్నప్పుడే స్కూల్లో జాయిన్ చేశాను. సో అప్పటి నుంచి బాగానే ఉన్నాడు. తర్వాత కొంచెం ఫుడ్ అయి తీసుకోకపోవడం వల్ల తర్వాత మళ్ళీ స్కూల్లో వేశాను. ఇప్పుడైతే స్కూల్లో బాగా ఉంటున్నాడు. ఇక్కడ మా బాబు వచ్చేసి మార్నింగ్ 8కి వెళ్తాడండి. 8:10కి అలా వెళ్తాడు. 8:10కి వెళ్ళి ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి 4:15 అలా అవుతుంది. ఇంకా బాబు ఫస్ట్ రాగానే బాబుని ఫ్రెష్ అప్ చేసేసి కొంచెం పాలు కాసి ఇచ్చేసానండి. పాలైతే తాగుతూ ఉన్నాడు. అంటే ఆఫ్టర్నూన్ లంచ్ చేసి ఉంటారు కదండి, సో రాగానే స్నాక్స్ లాగా కొంచెం పాలు ఇచ్చేస్తే వాడు పాలే ఎక్కువ లైక్ చేస్తాడు. సో పాలు ఇచ్చేస్తే వాడు హ్యాపీగా తాగేస్తాడు. తాగేసి ఇంకైతే టీవీ చూసుకుంటూ ఉంటాడు. కొద్దిసేపు రిలాక్స్ అవ్వడానికి టీవీ పెడతాను. టీవీ చూసిన తర్వాత వాళ్ళ పాపతో కొద్దిసేపు ఆడుకుంటాడు. ఈ లోపల నేను ఇంకా బాబు లంచ్ బాక్సెస్ అన్నీ క్లీన్ చేసుకుంటానండి. ఆఫ్టర్నూన్ వంట చేశాను కదా, ఆఫ్టర్నూన్ అయితే లంచ్ అయితే ఏం చేసుకోలేదండి. బట్టలు వాష్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా 3కి అలాగైతే వంట అయితే చేసాను. నైట్కి అయితే ఇంకేం వంట చేయని అవసరం లేదు. సో ఆ గిన్నెలన్నీ చాలా ఉన్నాయి, అవన్నీ క్లీన్ చేసుకొని తర్వాత పిల్లలకి ఇద్దరికి స్నానం చేయించాలండి. టుడే అయితే చాలా కొంచెం అన్ఈజీగా ఉండడం వల్ల వంట రూమ్ అంతా మెస్సీ మెస్సీగా ఉంది. సో క్లీన్ చేస్తామా అనుకుంటూ ఉంటే వల్ల అయితే అవ్వడం లేదు. ఇంకా సరే అని చెప్పేసి ఉప్పు అయితే అయిపోయిందండి. చూసారు కదా, నేనైతే కుండలోనే ఉప్పు అయితే వేసుకుంటాను. సో ఇంకా ఆ కుండలో ఏం చేస్తాను, కుండలో అంతా పసుపు ఉంటుంది కదండి, ఆ పసుపు అంతా వేసేసాడు. సో ఇంకా అదంతా క్లీన్ చేసుకొని మళ్ళీ ఫ్రెష్గా అయితే ఉప్పునైతే ఓపెన్ చేసి దాంట్లో వేస్తున్నాను. అంటే మనము ఏది ఉన్నా లేకపోయినా ఇంట్లో ఉప్పు అయితే ఉండాలంటారు కదండి, పెద్దవాళ్ళు చెప్తారు కదా. సో నేనైతే ఎప్పుడైతే ఉప్పునైతే ఫిల్ చేసి పెడుతూ ఉంటాను. అలాగా చాలామంది ఇంట్లో సాల్ట్ ఒకటే పెట్టుకొని ఉంటారండి, కానీ కల్లుప్పు ఉండడం ఇంట్లో చాలా మంచిదంట. సో నేనైతే ఎప్పుడు ఫిల్ చేసి పెట్టేసే ఉంటాను. ఇంకా 3కి అయితే వంట చేశానండి. ఇంకా ఆఫ్టర్నూన్ బట్టలు ఉతికాను. బట్టలు ఉతికేసరికి నాకు 3 అయిపోయింది. ఇంకా 3 తర్వాత అయితే వంట అయితే చేశాను. వంట చేశాను కదండి, ఎన్ని అంట్లు పడ్డాయో చూడండి. అవన్నీ క్లీన్ చేయాలి. ఇంకా క్యారేజ్ బాక్సెస్ అన్నీ క్లీన్ చేయాలి. ఇంకా మార్నింగ్ అయితే దోశకైతే నానబెట్టే ఇంకా బియ్యం మినపప్పునైతే నేను మిక్సీ పట్టాలండి. నేనైతే 3 గ్లాసెస్ రైస్ వేస్తే 1 గ్లాస్ పప్పు వేస్తాను. అలాగే కొంచెం మెంతులు వేస్తాను. మెంతులు వేస్తే కొంచెం దోశ అనేది రెడ్డిష్గా వస్తుంది. కొన్నిసార్లు ఇది కూడా వేస్తాను. పచ్చిశనగపప్పు కూడా వేస్తే ఇంకా రెడ్డిష్గా లైక్ బాగా వస్తుందండి, క్రిస్పీగా వస్తుంది. ఇంకా పిల్లలకి ఇద్దరికి వేడి నీళ్ళు అయితే కాచానండి. కాచేసి ఇద్దరికైతే స్నానాలు చేయించాను. ఆఫ్టర్నూన్ బట్టలు ఉతికాను కదండి, అవన్నీ అయితే లోపల తెచ్చేసాను. తెచ్చి వేసేసి ఇంకా ఫ్రిడ్జ్ మీద అయితే ఎలాగంటే అలా పడేస్తున్నారండి. అవన్నీ తీస్తూ ఉన్నాను. మొన్న రీసెంట్గా నేను మా హస్బెండ్ బయటికి వెళ్ళాము. వస్తూ వస్తూ పనసకాయనైతే తీసుకొచ్చామండి. పనసకాయలో దాంట్లో లోపలైతే విత్తనాలు ఉన్నాయి. సరే అని చెప్పేసి ఇవి నాకు ఉడకబెట్టుకొని తింటారని ఐడియా లేదు, మా హస్బెండ్ అయితే చెప్పారు. సరే అని పనసకాయ గింజలు అయితే ఉడకబెట్టాను. బట్ నాకేం అంత టేస్ట్ ఏం నచ్చలేదు, మా హస్బెండ్కి అయితే నచ్చింది. కొన్ని అయితే ఉడకబెట్టించాను. ఇంకా మిగిలిన గింజలన్నీ అక్కడ ఫ్రిడ్జ్ మీద పెట్టేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ ఎప్పుడైనా అడిగితే అవి ఉడకబెట్టిస్తాను, లేకపోతే అవి పడేస్తాను. ఇక్కడైతే చూడండి అన్నా చెల్లెలు వాడికి పాలు ఇచ్చి 1 అవర్ అవుతుంటే ఆ పాలు తాగడానికే చాలా కష్టంగా ఉంది. ఇంకా అన్న చెల్లి ఇద్దరు అయితే ఆడుకుంటూ టీవీ అయితే చూస్తున్నారు. ఇంకా చూడండి బయట అయితే క్లైమేట్ చాలా చల్లగా ఉంది, కూల్గా. సరే అని చెప్పేసి వర్షం పడుతున్నట్టు ఉందని బయటకు అయితే వచ్చాను. వర్షం అయితే రాలేదు, బాగా అయితే గాలి వస్తుందండి, చాలా పెద్దగా అయితే గాలి వస్తుంది. ఇంకా విండోస్ అన్నీ క్లోజ్ చేసేసాను. ఇంక ఇద్దరు పిల్లలకైతే స్నానం చేయించాను. స్నానం చేయించేసి వాళ్ళిద్దరినీ రెడీ చేసేసాను. రెడీ చేసిన తర్వాత బయటకు వచ్చి చూస్తే చాలా గ్రీన్గా ఉందండి. మా ఇంటి ఎదురుగా జామ చెట్టు అయితే ఉంటుంది. కాయలు అయితే చాలా సూపర్గా ఉంటాయి. మా ఇంటి దగ్గర గుడి కూడా ఉంటుందండి. గుడి దగ్గర జమ్మి చెట్టు అంటారు కదా, జమ్మి చెట్టు కూడా చాలా బాగా అనిపించింది. సో ఒక వీడియో అయితే క్లిప్ షూట్ చేశాను. ఇవేం ఫ్లవర్స్ నాకు తెలియదండి. బట్ ఏంటంటే అందరూ మార్నింగ్ అయితే దేవుళ్ళ కోసం ఈ పూలు కోసుకొని వెళ్తూ ఉంటారు. ఈ ఫ్లవర్స్ ఎవరికైనా మీకు నేమ్ కానీ తెలిస్తే కమెంట్ చేయండి. బట్ ఇవి చెట్లు ఏంటంటే కొమ్మలు వేసినా నీట్గా బతుకుతాయండి. ఆ చెట్టు పేరేంటో తెలీదు. ఫ్లవర్స్ కూడా చాలా బాగుంటాయి చూడ్డానికి, దేవుడికి పెట్టినప్పుడు కానీ వైట్గా చాలా బాగుంటుందండి. ఫ్లవర్స్ చూడగానే కూడా మనకు ప్లెజెంట్గా అనిపిస్తాయి. ఇంకా అయితే నా కొడుకు అయితే నన్ను లోపలికి తీసుకెళ్తూ ఉన్నాడండి. ఏంట్రా ఏంట్రా అని అడుగుతుంటే లోపలికి తీసుకెళ్తున్నాడు చేపట్టుకొని. సరే అని చెప్పేసి చూస్తే అక్కడ టీవీలో యాడ్ వచ్చిందంట. యాడ్ వచ్చే లోపల తీసుకెళ్ళి అది చూపిస్తూ ఉన్నాడు. ఇంకా ఈ విధంగా నా రొటీన్ అయితే ఉంటుందండి పిల్లలతో సాయంత్రం. అక్కడ చూసేసరికి చైర్ అయితే పడేస్తున్నాడు. ఆ చైర్ని అయితే నేను నీట్గా, అంటే చైర్ కింద పడిపోయింది కదా, ఆ చైర్ ఎత్తి పెట్టాలన్నమాట. ఇంకా కొద్దిసేపు అయితే వాళ్ళతో ఆడుకున్నాను. తర్వాత అయితే చూసారు కదా మిక్సీ పడుతూ ఉన్నానండి. పిండి అంతా మిక్సీ పట్టడం చాలా కష్టం అండి. కాకపోతే మాకు ఇక్కడ వెళ్ళడానికి కుదరదు, సో మిక్సీలోనే వేసేస్తుంటాను.
ప్రజెంట్ అయితే వర్షాకాలం కదండి, నైట్ టైమ్స్ అన్నం తినాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. సో అందుకోసమే నైట్ టైమ్స్ టిఫిన్ తినడం బెటరు. ఎందుకంటే నాకు చిన్నపిల్లలు కదండి ఉండేది, ఫుడ్ అంటే ఎర్లీగా వండేసి తర్వాత తినాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. అదేదో మనకు దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఉన్నిందనుకో, మనం ఆ టైంకి అప్పుడప్పుడు చేసుకుని తినొచ్చు కదా. అందుకోసమని నేను నైట్ టైమ్స్లో ఎక్కువ టిఫినే ప్రిఫర్ చేస్తాను. పిల్లలకి, బాబుకి మాత్రం కొంచెం టిఫిన్ పెట్టి తర్వాత కొంచెం అయితే రైస్ పెట్టేస్తానండి. చూసారు కదా, మొత్తం అయితే మిక్సీ పట్టేసాను. మిక్సీ పట్టేసి దోసపిండి అయితే పక్కన పెట్టేసాను. రేపు మార్నింగ్ ఎలా వస్తుందో చూపిస్తాను. ఇంకా అయితే అక్కడంతా మిక్సీ అంతా క్లీన్ చేసుకుంటున్నానండి. నాకేంటంటే కొంచెం అంటే కింద ఏమన్నా ఉంటే నాకు నచ్చదు, అందుకోసం క్లీన్ చేస్తూనే ఉంటాను. ఇంకా బాబుకైతే స్నానం అంతా చేయించేసాను కదా, ఇంకా వాడి కోసం అయితే ఆఫ్టర్నూన్ అయితే చట్నీ ప్రిపేర్ చేశానండి. చట్నీ అయితే వాడు తినడు, ఇంకా కొంచెం అది కారం కూడా ఎక్కువగా ఉంది. సరే అని చెప్పేసి కొంచెం ఎగ్ రైస్ చేసిద్దామని చెప్పేసి చేసిస్తున్నానండి. అది ఎలాగంటే చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇలా చేస్తే. కొంచెం ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసేయండి. ఆవాలు వేసిన తర్వాత ఎగ్గు కొట్టేసేసి బాగా ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత మనం తాలింపులో వేస్తాం కదండి, సాయిపప్పు, వెల్లుల్లి, అలాగే కొంచెం జీలకర్ర, కారం, ఉప్పు వేసి మిక్సీ పట్టేసి ఆ పౌడర్ కానీ తాలింపులో వేసే పౌడర్ కానీ ఈ ఎగ్ ఫ్రైలో కానీ వేస్తే చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మా బాబు కూడా చాలా ఇష్టం వాడికి. సో పిల్లలు ఫుడ్ వాళ్ళకి ఇష్టమైంది చేసి పెడితేనే వాళ్ళు బాగా తింటారు కదా. సో వాడికైతే ఫుడ్ అయితే పెట్టేశాను. లాస్ట్ వీడియోలో ఎవరో మీ మెటీరియల్ ఒకసారి చూపించండి, డిజైన్ చాలా బాగుంది అని అన్నారు. సో అయితే రేపైతే క్లియర్గా చూపిస్తానండి. ఇప్పుడైతే జస్ట్ పిక్స్ అయితే యాడ్ చేస్తున్నాను. రేపు వచ్చే వీడియోలో అయితే మెటీరియల్ అయితే మీకు క్లియర్గా చూపిస్తాను. అలాగే ఎంత కాస్ట్ పడింది, ఎన్ని గ్రామ్స్ పడ్డాయని కూడా చెప్తాను. ఓకే అండి, thank you so much ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.